తెలుగు ఆధారంగా సులభంగా హిందీ నేర్చుకుందాం. ఈరోజు వీడియోలో कहाँ से ఎక్కడ నుండి అనే పదముతో తెలుగు హిందీ వాక్యాలను నేర్చుకుందాం. తుమ్ कहाँ से ఆయే హో, నీవు ఎక్కడ నుండి వచ్చావు. వహ్ कहाँ से సీఖ్తా హై, అతను ఎక్కడ నుండి నేర్చుకుంటాడు. పానీ कहाँ से లాతే హో, నీటిని ఎక్కడ నుండి తెస్తావు. యహ్ ఆవాజ్ कहाँ से ఆ రహీ హై, ఈ శబ్దము ఎక్కడ నుండి వస్తోంది. గాడి कहाँ से ఖరీదీ, వాహనము ఎక్కడ నుండి కొనుగోలు చేశారు. తుమ్నే యహ్ ఖబర్ कहाँ से సునీ, ఈ వార్తను నీవు ఎక్కడ విన్నావు. యహ్ ట్రైన్ कहाँ से చలేగి, ఈ రైలు ఎక్కడ నుండి బయలుదేరుతుంది. వహ్ లడ్కా कहाँ से ఆయా హై, ఆ అబ్బాయి ఎక్కడ నుండి వచ్చాడు. పైసే कहाँ से మిలే, డబ్బు ఎక్కడ నుండి దొరికింది. ఆప్ యహ్ వస్తు कहाँ से లాయే, మీరు ఈ వస్తువుని ఎక్కడ నుండి తెచ్చారు. బారిష్ కా పానీ कहाँ से ఆతా హై, వర్షపు నీరు ఎక్కడ నుండి వస్తుంది. తుమ్ ఖానా कहाँ से లాతే హో, నీవు భోజనాన్ని ఎక్కడ నుండి తెస్తావు. వహ్ శిక్షక్ कहाँ से ఆయే హై, ఆ గురువు ఎక్కడ నుండి వచ్చారు. ఫల్ कहाँ से లాయే, పండ్లు ఎక్కడ నుండి తెచ్చారు. యహ్ వస్త్ర कहाँ से బనాయా గయా హై, ఈ దుస్తులు ఎక్కడ నుండి తయారయ్యాయి. దూద్ कहाँ से లాయా, పాలను ఎక్కడ నుండి తెచ్చారు. చిట్టి कहाँ से ఆయి హై, లేఖ లేదా ఉత్తరము ఎక్కడ నుండి వచ్చింది. ఫూల్ कहाँ से తోడే, పువ్వులు ఎక్కడ నుండి కోసావు. వహ్ ఆవాజ్ कहाँ से ఆ రహీ థీ, ఆ శబ్దము ఎక్కడ నుండి వస్తోంది. యహ్ బచ్చా कहाँ से ఆయా, ఈ బిడ్డ ఎక్కడ నుండి వచ్చాడు. వే లోగ్ कहाँ से ఆయే హై, వారు ఎక్కడ నుండి వచ్చారు. యహ్ ట్రక్ कहाँ से ఆయా, ఈ ట్రక్కు ఎక్కడ నుండి వచ్చింది. తుమ్హారే పాస్ యహ్ కితాబ్ कहाँ से ఆయి, నీకు ఈ పుస్తకము ఎక్కడ నుండి వచ్చింది లేదా ఎక్కడ నుండి లభించింది. మిఠాయి कहाँ से ఖరీదీ, మిఠాయిని ఎక్కడ కొనుగోలు చేశారు లేదా ఎక్కడ నుండి కొన్నారు. మొబైల్ कहाँ से లియా, మొబైల్ ఎక్కడ కొనుగోలు చేశారు లేదా మొబైల్ ఎక్కడ తీసుకున్నారు.